తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణతో ఈ యొక్క రాత్రికాల ప్రార్థనలను ప్రారంభించుకుందాము. యేసుక్రీస్తు ప్రభు వారి శక్తి కలిగిన నామంలో Calvary Kiranalu పరిశుద్ధ సహవాస సభ్యులందరికీ, కుటుంబాలకు, దైవజనులకు శుభములు, వందనాలు తెలియజెప్తున్నాను. ఒక పాట పాడుకుని దేవుణ్ణి స్తుతించి ప్రార్థనలో కొనసాగుదాం. హల్లెలూయా.
Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. దానియేలును సింహపు బోనులో కాపాడినది నీవే కదా. జల ప్రళయములో నోవాను కాచిన, జల ప్రళయములో నోవాను కాచిన బలవంతుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా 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 హల్లెలూయా. Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచరితుడవు నీవే కదా. సమరయ స్త్రీని కరుణతో బ్రోచిన సచరితుడవు నీవే కదా.
పాపుల కొరకై ప్రాణము నీచిన, పాపుల కొరకై ప్రాణము నీచిన కరుణామయుడవు నీవే కదా, నీవే కదా. హల్లెలూయా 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 హల్లెలూయా. Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం. పరమ నివాసము మాకై ఉంచిన ప్రేమామయుడవు నీవే కదా. పరమ నివాసము మాకై ఉంచిన ప్రేమామయుడవు నీవే కదా. మరణము గెలిచి మాకై నిలిచిన, మరణము గెలిచి మాకై నిలిచిన మహిమాన్వితుడవు నీవే కదా, నీవే కదా, నీవే కదా, నీవే కదా. హల్లెలూయా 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 హల్లెలూయా. Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం. హల్లెలూయా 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 హల్లెలూయా. Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం భజించి నే పొగడనా స్వామి, Shruthi Chesi Ne Paadanaa స్తోత్ర గీతం.
హల్లెలూయా. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. రాత్రికాల ప్రార్థనలకు మరి ఒకసారి ఆహ్వానం. ప్రేమ, కృప, కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, పరలోకమందున్న మా తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి, బలపరచండి, భద్రపరచండి, కృపాక్షేమములతో కృపా సత్యములతో నడిపించమని వేడుకుంటున్నాను. అయ్యా, అబ్బా తండ్రి అని మేము పిలుచుటకు సహాయం చేసిన దేవుడవు, ఆ విధంగా పిలవటానికి ఆ నాయన మీరు ఇచ్చిన ప్రేమను బట్టి మీకు స్తోత్రాలయ్యా. ఆయన ఇదిగో ఈ Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డలను ఆశీర్వదించండి, దర్శించండి, పరిశుద్ధపరచండి నాయన. ప్రతి బిడ్డ మీద కూడా మీ మహిమగల శక్తివంతమైన గాయపడిన హస్తాన్ని చాపండి, బలపరచండి నాయన. ప్రతి బిడ్డను మీరు తాకండి అయ్యా. ఆత్మతో సత్యంతో ఆరాధించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయండి నాయన. ఈ బిడ్డలు నాయన ఉదయకాలంనే లేచి 5 గంటలకే నాయన పరిశుద్ధ వాక్యం చదివి ప్రార్థన విజ్ఞాపనలో కొనసాగడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా, గొప్ప దేవుడవు, దయామయుడవు నాయన. ఈ బిడ్డల ప్రార్థనల విజ్ఞాపనల ద్వారా నిన్ను ఆనుకొని ఉండుట ద్వారా, నీ సన్నిధానంలో నీ నామాన్ని బట్టి ప్రార్థన చేసుకోవడం ద్వారా వీరి జీవితాలు బాగుపడడానికి మీరు చూపిస్తున్న కృపను బట్టి మీకు స్తోత్రాలయ్యా. మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం. కుటుంబాల్లో ఉన్న ప్రతి బిడ్డను దర్శించండి, ఆశీర్వదించండి నాయన. ఎంతమంది బిడ్డలైతే వారి అనారోగ్యాన్ని బట్టి, వారి పరిస్థితులను బట్టి, వారికి ఉన్న అప్పులను బట్టి, వారికి బిడ్డలు లేని తనాన్ని బట్టి నాయన తండ్రి ప్రతి బిడ్డను మీరు తాకండి, వారి వారి అవసరతలు తీర్చండి, అనారోగ్యగ్రస్తులను ముట్టండి, స్వస్థపరచండి నాయన. ప్రతి ఒక్క బిడ్డ మీద మీ దృష్టిని ఉంచండి నాయన. వారు పడుతున్న వేదన, మానసిక సంఘర్షణలను దూరపరిచి నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి అయ్యా. ప్రతి బిడ్డను తాకండి నాయన. ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలు వింటున్నారో ఆ బిడ్డల దృష్టి నాయన మీ మీద ఉన్నప్పుడంతా మీ యొక్క దృష్టిని వారిని దాటిపోకుండానట్లు సహాయం చేయండి నాయన తండ్రి. వారు తీసుకునే ఆహారంలో నాయన శక్తి, బలం, ఆరోగ్యం దయచేయండి. నూతన శక్తి, నూతన బలంతో నాయన నీ సన్నిధానంలో గడిపే భాగ్యం దయచేయండి. నీ వాక్యానుసారమైన జీవితం బిడ్డలకు దయచేయండి నాయన. కుటుంబాల్లో గొప్ప కార్యాలు జరిగించండి నాయన. కుటుంబంలో ఉన్న అవసరతలు తీర్చండి. చదువుకునే బిడ్డలకు జ్ఞానం దయచేయండి నాయన. ఉద్యోగాలు చేసే బిడ్డలకు సహాయం దయచేయండి, దైవ జ్ఞానం దయచేయండి, నడిపింపు దయచేయండి. మీ మీద ఆధారపడి నాయన జ్ఞానయుక్తంగా ఈ లోకంలో జీవించడం నేర్పించండి నాయన. ప్రార్థనా జీవితం బహుగా నింపండి అయ్యా. మీకు స్తోత్రాలు. ఆత్మకార్యాలు జరిగించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి, దీవించండి, వారి అవసరతలు తీర్చండి, ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేయండి నాయన. నాయన నూతనంగా వివాహమైన బిడ్డలను దర్శించండి, దీవించండి, వారి జీవితాలు వెలిగించండి నాయన. వివాహాల కొరకు సిద్ధపడుతున్న బిడ్డలందరినీ సిద్ధపాటు మనసు దయచేయండి. వారి జీవితంలో దేవుని సహవాసం కలిగిన బిడ్డలు ఏ విధంగా ఆశీర్వదింపబడతారో వారికి రుచి చూచి తెలుసుకునే భాగ్యం బిడ్డలకు దయచేయండి నాయన.
గర్భిణీ స్త్రీల కొరకు ప్రార్థిస్తున్నాను నాయన. ఆ బిడ్డలకు, తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. వారి యొక్క నాయన తండ్రి అనారోగ్యాన్ని దూరపరిచి ఆరోగ్యం దయచేయండి, సహాయం చేయండి. దేవా మీకు స్తోత్రాలు నాయన. డెలివరీ సమయంలో నార్మల్ డెలివరీ కావటానికి బిడ్డలకు కృప చూపించండి. తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి నాయన. ప్రతి బిడ్డ మీద మీ హస్తాన్ని చాపండి అయ్యా. నాయన తండ్రి మీకు స్తోత్రాలు నాయన. ఎంతోమంది బిడ్డలు ఇప్పుడిప్పుడే గర్భ సంతానము కలిగి నాయన వారు కన్సీవ్ అయిన ప్రతి బిడ్డను మీరు తాకండి. బిడ్డలు నాయన కడుపులో నాయన ఆరోగ్యంగా పుట్టడానికి మీరు కృప చూపించండి. మంచి ఆరోగ్యకరమైన బిడ్డలకు జన్మనివ్వటానికి తల్లులకు సహాయం చేయండి. వారు తీసుకునే ఆహారం ద్వారా వారి జీవితంలో మంచి ఆరోగ్యం పొందుకునే భాగ్యం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు నాయన. శాంతి స్వరూప యొక్క భార్య నాయన ఇప్పుడిప్పుడే మరి కన్సీవ్ అయి ఉంటుండగా పోయినసారి 8 నెలల బిడ్డను పోగొట్టుకున్నారయ్యా. ఇంకోసారి ఆ విధంగా జరగకుండా మీరు సహాయం చేయమని వారు ప్రార్థన విజ్ఞాపనలు అడిగిన ఆ ప్రార్థనలను బట్టి వారు ప్రార్థించి మేము ప్రార్థన చేయటం ద్వారా మీరు గొప్ప కార్యాన్ని జరిగించండి. మీకు స్తోత్రాలు నాయన. అదేవిధంగా తండ్రి విధవరాండ్లను దర్శించండి. వారికి మంచి ప్రార్థనా జీవితం దయచండి. మీ సన్నిధిలో గోజాడి ఎంతోమంది కొరకు ప్రార్థించే ప్రార్థనా పరులుగా మార్చండి. వారికి ఉన్న కష్టాలు నష్టాలు దూరపరచండి, సహాయం చేయండి నాయన. అదేవిధంగా తండ్రి మీకు స్తోత్రాలు. తండ్రి పరిశుద్ధుడా మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లిస్తున్నాం అయ్యా. మీకే స్తోత్రాలు. అనాథలను దర్శించండి, దీవించండి, వారి అవసరతలు తీర్చండి అయ్యా. మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి విధమైన చీకటి అంధకార శక్తులను యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన నామంలో లయపరచండి అయ్యా. చీకటిని దూరపరచండి అయ్యా. మీ వెలుగును నింపండి. పరలోకపు వెలుగు మా మీద ప్రకాశింపచేయమని వేడుకుంటున్నాను. దైవజనులను దీవించండి. వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. మీ కృపలో వర్ధిల్ల చేయమని వేడుకుంటున్నాను. అబ్బా తండ్రి అని పిలిచే భాగ్యం దయచేసావు నాయన. నాయన అటువంటి ప్రార్థనా జీవితం మాకు దయచేయమని ఎంతోమంది కొరకు ప్రార్థించి వారి జీవితాలు వెలుగొందటానికి మీ కృప కుమ్మరించమని వేడుకుంటున్నాను. పరిశుద్ధురా మీకు స్తోత్రాలు. ప్రార్థన నేర్పించండి అయ్యా. ప్రార్థనలో స్థిరపడడానికి సహాయం చేయండి నాయన. నాయన కష్టపడి పని చేసుకునే అవకాశం దయచేయండి. శనివారం మరి వెంకటగిరి వెళ్ళటానికి దారి సరళం చేయండి. ఆదివారం మరి ఆ యొక్క నెల్లూరు వెళ్ళారా లేదా మీరు సహాయం చేయండి, దర్శించండి నాయన. ఏకీభవించిన ప్రతి ఒక్కరి మరి బంధుమిత్రులను, రక్త సంబంధికులను దర్శించండి. ఎవరెవరికి రక్షణ మారుమనసు లేదో రక్షణ మారుమనసు దయచేయండి. బాప్తీసాలు తీసుకున్నటువంటి వారికి నిజమైన మా నాయన తండ్రి మిమ్మల్ని నమ్మి మీ మీద ఆనుకొని తండ్రి వారి యొక్క పాప శాపాల నుంచి విడుదల పొందుకునేటువంటి బాప్తీస కార్యక్రమాలు వారికి జరుగునట్లుగా సహాయం చేయండి. దాని ద్వారా నాయన తండ్రి వారి ప్రవర్తన చూసి ఇతరులు కూడా మారు మనసు పొందుకునే విధంగా బిడ్డలతో మీరు మాట్లాడండి అయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి, మీకు స్తోత్రాలు. వ్యాపారస్తులను దీవించండి. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను దూరపరిచి వారికి విజయం దయచేయండి నాయన.
నాయన తండ్రి, అదేవిధంగా ఈ సేవలో కొనసాగుతున్న బిడ్డలు ఎంతో మానసికంగా నలిగిపోతున్నారు, దెబ్బలు తింటున్నారు నాయన, పిడిగుద్దులు గుద్దుతున్నారు నాయన, భయంకరమైన రక్త స్రావంతో నాయన రక్తము నీ కొరకు నాయన వారి సేవలో భయంకరమైన ఎదుర్కొంటున్నటువంటి సమస్యల ద్వారా నాయన వారి రక్తపాతం జరుగుతుంది నాయన. ఆ బిడ్డలందరినీ దర్శించండి, వారి కుటుంబాలను ఆశీర్వదించండి అయ్యా. ఈరోజు జరిగిన ఎలక్షన్స్ ద్వారా నాయన నెమ్మదిగా జరిగినందుకు మీకు స్తోత్రాలు. ఏ అధికారిని మీరు నియమించి ఉన్నారు, ఎవరిని మా కొరకు ఏర్పాటు చేసి ఉన్నారో నాయన, మంచి ప్రభుత్వాన్ని దయచేయమని మొరపెడుతున్నాము. ప్రతి ఒక్కరు మొరలను ఆలకించిన దేవా, మీ సహాయము, మీ యొక్క శాంతిని మాకు దయచేయండి నాయన, నెమ్మదిని దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన తండ్రి, ఇంకా ఎంతమంది బిడ్డలు ఏ ఏ బాధల్లో కూరుకుపోయి ఉన్నారో, లేవలేని స్థితిలో ఉన్నారో వారందరినీ కూడా దర్శించండి, దీవించండి అయ్యా, సహాయం చేయండి నాయన. ఇంట్లో రెంట్కు చేరిన ఆ కుటుంబాన్ని దర్శించండి, వారి ప్రార్థన విజ్ఞాపనలకు జవాబు దయచేయండి. లలితమ్మ కుటుంబాన్ని బట్టి నాయన తండ్రి ప్రతి ఒక్కరిని దర్శించి దీవించండి నాయన. నాయన Calvary Kiranalu గ్రూప్లో ఉన్న బిడ్డలు ఎంతమంది వారి మానసిక స్థితిని బట్టి వారు కన్నీటితో ప్రార్థిస్తున్న ప్రార్థన విజ్ఞాపనలకు నాయన జవాబు దయచేసి వారి కన్నీటిని తుడిచి దేవుడు తోడుగా ఉన్నాడని తెలుసుకొని నాయన బహుధైర్యంగా ఈ లోకంలో జీవించడానికి ఇతరుల కొరకు ప్రార్థించేటువంటి ప్రార్థన ఆత్మను ప్రతి బిడ్డకు దయచేయమని వేడుకుంటున్నాను. వృద్ధాప్యంలో ఉన్న వారిని దర్శించండి, దీవించండి, ఆశీర్వదించండి అయ్యా. వారికి మీ కృపలను కుమ్మరించండి నాయన. పెద్దలు ఎంతోమంది నాయన నశించిపోతున్న ఆత్మల కొరకు ప్రార్థిస్తున్న వారిని దర్శించండి అయ్యా. వారికి శక్తి, బలం, ఆరోగ్యం దయచేయండి నాయన. నాయన పడిపోతున్న బిడ్డలను లేవనెత్తండి అయ్యా. నామకార్థ క్రైస్తవులను లేవనెత్తండి నాయన. ఇంకా రక్షింపబడని బిడ్డలకు రక్షణ మారుమనసు దయచేయండి నాయన. చదువుకుంటున్న బిడ్డలకు దైవ జ్ఞానం దయచేయండి నాయన. యవనస్తులు పడిపోకుండా వారిని స్థిరపరచమని వేడుకుంటున్నాను, మీకు స్తోత్రాలయ్యా. అదేవిధంగా నాయన తండ్రి, ఇంకా ఎంతమంది బిడ్డలు నాయన ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి వారి జీవితంలో ఉన్న ఆటంకాలను, శోధనలను జయించటానికి తగిన ప్రార్థనా జీవితం దయచేయండి. వారికి నెమ్మది దయచేయమని వేడుకుంటున్నానయ్యా. దేవా, ప్రతి పరిస్థితులను మీ ఆధీనంలో ఉంచుకునండి అయ్యా, మీకు స్తోత్రాలు. ఏ అపాయాలు రాబోతున్నాయో తెలియని స్థితిలో ఉంటున్నాం కాబట్టి మీ యొక్క కృప, మీ సన్నిధి, మీ ప్రేమ, మీ దూతల కాపుదల, మీ యొక్క దృష్టిని మా మీద ఉంచి మా చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేయమని వేడుకుంటున్నాను, మీకు స్తోత్రాలు. నాయన తల్లిదండ్రులను దీవించండి, పసిబిడ్డలను దీవించండి, యవనస్తులను దీవించండి, చదువుకుంటున్న స్కూల్లో చదువుతున్న పిల్లలను దీవించండి. ఈ ఎండాకాలంలో ఎవరికి ఏ ఎండవడ తగలకుండా సహాయం చేయండి అయ్యా, మీకు స్తోత్రాలు నాయన.
అదేవిధంగా నాయన ఈ సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ ప్రార్థనలో ఏకీభవించారో వాళ్ళందరినీ దర్శించండి. వారి కొరకు ప్రత్యేకంగా వేరే వారి కొరకు ప్రార్థిస్తున్న ప్రతి బిడ్డలను కూడా దర్శించండి. వారి వారి మొరలను కూడా అంగీకరించి వారికి సహాయం చేయమని, నెమ్మది దయచేయమని, దేవుడు ఎంత గొప్పవాడో, దేవుడిచ్చే దీవెనలు ఎంత నాయన మనసుకు నెమ్మదిని కలిగిస్తాయి, విజయం దయచేస్తాయి అనేటువంటిది వాళ్ళు తెలుసుకొని నీ మీద ఆధారపడి నాయన తండ్రి నీ వైపు చూస్తూ వారి మంచి రిజల్ట్స్ పొందుకునే భాగ్యం దయచేయండి అయ్యా. నాయన తండ్రి మీకు స్తోత్రాలు. నూతనంగా కాలేజీలో చేరబోతున్న ప్రతి బిడ్డలను దర్శించండి, వారికి సహాయం చేయండి అయ్యా. వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి నాయన తండ్రి. ప్రయాణించే వారిని దీవించండి. ప్రసవించే స్త్రీలను, రోగులను, విధవరాండ్లను, పసిబిడ్డలను, దిక్కులేని వారందరినీ ఆదరించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు. ఆయన ఈ సమయంలో నేను ప్రార్థిస్తున్నాను, మీరు ఈ సేవ కొరకు ఏర్పాటు చేసిన నీ కుమారుడు మోషే గారిని బట్టి తన కుటుంబ సభ్యులందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. తను చేస్తున్న పనుల్లో కూడా మీరు సహాయం చేయండి. ఆయన వేసే ప్రతి అడుగును పరిశుద్ధపరిచి ఆ యొక్క ఆర్టికల్స్లో నాయన పరిశుద్ధాత్మదేవ మీరు మాట్లాడిన ప్రతి మాటలు విని చదివి నాయన వారి జీవితాలు వెలిగించుకుంటున్నారు. అందుని బట్టి స్తోత్రాలు. నాయన ఆయనకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచండి. నీ కుమారుని దర్శించండి. అదేవిధంగా శ్రావణమ్మని బట్టి, తన భర్తను బట్టి, కుమార్తెను బట్టి స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి అయ్యా. మీకు స్తోత్రాలు. తన ఉద్యోగ విషయంలో సహాయం చేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు తండ్రి. అదేవిధంగా నాయన ఈ సమయంలో నేను మొరపెడుతున్నాను, నన్ను బట్టి మీకు స్తోత్రాలు. నాకు మంచి ఆరోగ్యం, ఆయుష్, కాపుదలు దయచేసి మీ నామాన్ని మహిమపరచినట్లుగా నాయన మరణ పర్యంతం వరకు నమ్మకమైన సాక్షి బిడ్డగా ఈ లోకంలో జీవించడానికి సహాయము, మీ కృప, నెమ్మది నాకు దయచేసి ఆశీర్వదించమని, ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన